అవసరమైతే జనసేన కార్యాలయం కూడా ముట్టడిస్తామని చెప్పి. కాదు, మెగా dsc కావాల పవనన్న. అందుకనే మతాలు రెచ్చగొట్టి మా మధ్య మాకు వంతులు పెట్టే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించలేమని చెప్పి కూడా రాబోయే రోజుల్లో ఈ పోరాటం ఉధృతం చేద్దాం. 10 లక్షల మంది ఈ రోజు సఫర్ అవుతున్నారు. 7 ఏళ్ల నుంచి లేదు, చదువుకోలేక ఏం చేయాలో అర్థం కాక పెళ్లిళ్ళు కావాలని పరిస్థితులు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంటర్లో చదువుకున్న వాళ్ళు కుప్పలు నానా యాతన పడుతున్నారు. వాళ్ళ కన్నీటి బొట్టు కూడా ఈ ప్రభుత్వానికి కల్పించడం లేదని చెప్పి అడుగుతున్నాం. అందుకని మా ఆవేదనను ఆశ తీసుకోమాకండి. ఆవేదనే కాదు, పిడికిలి బిగించి భగత్ సింగ్ లాగా ఆందోళన కూడా చేస్తామని చెప్పి రోజుల్లో భగత్ సింగ్ స్ఫూర్తితో మెగా dsc సాధన కోసం అన్ని జిల్లాల్లో కూడా మీ మిత్రులు చెప్పండి, అన్ని జిల్లాల DYFI నాయకత్వంలో ఆందోళన సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మన ఈ పోరాటం శాంతియుత మార్గంలో ఈ ప్రభుత్వాన్ని కదిలించే ఒత్తిడిలోనే ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. అందుకనే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఈ రోజు వచ్చే విధంగా వదిలేస్తే రేపు వస్తాం, రేపు వదిలేస్తే ఎల్లుండి వస్తాం. ఈ dsc చదువుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నోటిఫికేషన్ కోసం కొత్త ఇల్లు ముట్టడించిన చరిత్ర ఉంది. ముట్టడించిన తర్వాతే గత ప్రభుత్వం మనకు నోటిఫికేషన్ ఇచ్చింది. గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి మోసం చేస్తే ఈ ప్రభుత్వం మొదటి సంతకం చేసి మనం మోసం చేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని కదిలించాలి అంటే మన పోరాటం తప్పదు. పోరాటం ద్వారానే మన డిఎస్సిని సాధించుకోగలుగుతాం. కాబట్టి ఈ dsc ఉద్యమాన్ని అవనిగడ్డలో ప్రారంభమైన ఈ dsc ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి అనుగుణంగా DYFI ఆధ్వర్యంలో మా కార్యాచరణ కూడా రూపొందించుకోబోతా ఉన్నాం. దీన్ని ఉద్దేశించి మన DYFI రాష్ట్ర కార్యదర్శి రాముల్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వనని సంతకం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి DSC అభ్యర్థులుగా మేము నమస్కరించి ఒకే ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. గత 6 సంవత్సరాలుగా ఈ ఆంధ్రప్రదేశ్లో DSC అన్న మాట కాదు కదా, ఏ ఊసు కూడా లేకుండా పోయింది. ఈ దేశ స్వతంత్రం కోసం ఎంతైతే వేస్ట్ చేశారో.
అక్కడ ఇక్కడ వద్దు, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం. అక్కడికే, అక్కడికే.